హలో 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 మామ, వినిపిస్తుందా? హలో మామ, హ్యాపీ న్యూ ఇయర్. ఏంది ఏ బియర్? బియర్ కాదురా, న్యూ ఇయర్, న్యూ ఇయర్. అరే నాకు ఏ బియర్ వద్దురా. అరే బియర్ కాదు బే, న్యూ ఇయర్, కొత్త సంవత్సరం. కొత్తదైనా పాతదైనా, కింగ్ ఫిషర్ అయినా మెక్డొనాల్డ్స్ అయినా నాకు ఏ బియర్ వద్దురా. అరే వినిపిస్తలే రావు చోటోడా. ఏం సోడా? సోడా కాదురా రే, చెవిటోడా అన్నారా, చెవిటోడా. అదే నేను అడుగుతున్నా ఏం సోడా అని. అరే హౌలే చెవిటి బాడకావు. వడా పావా? వడా పావు కాదురా, బాడా ఖావురా, బాడా ఖావు. ఏ వడా పావు అయితే నాకేంద్రా? వడా పావు కాదురా రే, బాడా ఖావు అన్నారా, బాడా ఖావు.
I love you darling.
అరే పోడా, నా ఎంబడి ఎందుకు పడుతున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను? ఆ?
అబ్బా ప్లీజ్, నువ్వు అంటే నాకు ఇష్టం అబ్బా, లవ్ you నన్ను ప్లీజ్.
అరే పిసోను వారా, ముసలాన్ని ఏమంటే కొడుతున్నావురా?
నీకేం తెలిసే, దానికి నెల నెల మూడు వేల పింఛన్ వస్తుంది, దాని మీద తులం బంగారం ఉంది.
I love you darling.
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ, దొంగలున్నారు పచ్చి లంగలున్నారు.
హలో
లైన్లో చెప్పండి
నేనా?
సార్. మేడం చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకున్నారు?
బాపమ్మనే, లక్ష్మీపురం.
మేడం చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకున్నారు?
మంచుకున్నారా నీ కొడుకులు వాగేవా ఇట్లా?
మేడం ఇది Idea customer care service centre madam, ఏం తెలుసుకోవాలనుకున్నారో చెప్పండి.
గదే మంచుకున్నారా అని అడుగుతాను.
సార్ మంచిగా ఉన్నాం మేడం, చెప్పండి ఐడియా గురించి ఏం తెలుసుకోవాలనుకున్నారు?
ఏం లేదు, ఇక గంటే అడుగుతావని.
పోరి నీకు లేదులే, ఇంకా ఎవరు పడరులే, సింగిలు లైఫ్ బెటరులే, ఎట్లనే బతుకురా, పైసలు సంపాదియురా, పది మందిల పేరు కమాయించురా, ఇంకెన్ని రోజులిట్లా పోర్లెంబాట తిరుగుతావురా పోడా, ఇంకెంత మందికి మెసేజ్లు పెడతావురా వారి, ఇంకెంత మందితోని అన్నయ్య అనిపించుకుంటావురా, నీకు మానం లేదారా మామా.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదు.
ఏమ్రా పెండ్లాం చచ్చిపోయినట్లు మొహం పెట్టావు? ఆ ఏమీ లేదు నాన్న, నాకు ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ఉన్నోడు ఊరుకుండక పెద్ద పుడింగిలాగా ఒక అమ్మాయిని లవ్ చేస్తా ఉన్నాడు. ఆమెదేమో వేరే క్యాస్ట్ అయ్యే. ఈ మ్యాటర్ వాళ్ళ ఇంట్లో తెలియదు, వాళ్ళదేమో పెద్ద క్యాస్ట్ పిచ్చుండే ఫ్యామిలీ. ఎప్పటికైనా ఈ విషయం తెలిసిపోతుందని భయపడి చేస్తున్నాడు. బయట పడితే ఏమైతుందంటావు? చెక్కుతారు. ఆ చెక్కే చెక్కుతారు, కరెక్ట్, చెక్కేస్తారు. అదైతే క్యాస్ట్ పిచ్చుండే ఫ్యామిలీ. మన ఫ్యామిలీలో అలాంటివి ఏమి ఉండవు కదా. మన ఇంట్లో లవ్ అనే పదం వినిపించింది అనుకో, కాళ్ళు నరికి నెత్తి నేలకేసి కొట్టి చంపేస్తా. ఈ స్టోరీ నాదేం తెలిస్తే చెక్కేస్తాడేమో.
తిను బేటా, కొంచెం తిను. కొంచెం తిను, కొంచెమే.
నాకు వద్దని చెప్పాను కదా మమ్మీ, నాకేం వద్దు. ఇదిగో ఈ ఫోన్ చూస్తూ తిను. గివ్వేనా నీ పిల్లలకి ఇప్పటి నుంచి నువ్వు నేర్పేది? ఫోన్ చూపించుకుంటా తినిపిస్తున్నావు. ఆ వీడు ఇంకా నయము, ఫోన్ చూస్తే తినిపిస్తే తింటాడు కానీ నీ కొడుకు ఏకంగా బాత్రూంలోకే ఫోన్ తీసుకెళ్తాడు. ఏమ్రా నువ్వు ఇట్లా తయారైనావు? నా ఇజ్జత్ తీసేస్తున్నావు మొత్తము.